ఎవరైతే కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ ఈ బోర్డు మీద ఇమేజ్ని చూడగానే సో మాకు ఈ ఇమేజ్కి సంబంధం ఏంటి అని అనుకోవచ్చు. సో కొంతమంది క్యాచ్ చేసి ఉండొచ్చు. సో విషయానికి వస్తే ఈ కరోనా మహమ్మారి వలన మనుషులందరూ ఎన్నో రకాలుగా ఇబ్బంది పడ్డారు. అందులో ప్రైవేట్ ఉపాధ్యాయులు కూడా చాలా ఇబ్బందుల్ని ఎదుర్కోవటం జరిగింది. ఆ ప్రైవేట్ ఉపాధ్యాయుల్లో కొంతమంది ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవటానికి చెప్పులు అమ్ముకోవటం, కూరగాయలు అమ్ముకోవటం, ఇతరత్ర చిన్న చిన్న పనులు చేసుకోవటం మనం గమనించాం. అయితే కొంతమంది మాత్రం పాపం ఈ ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక తను సాధించడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం అండి. అసలు చెబుతుంటేనే చాలా బాధ అనిపిస్తుంది నాకు. అంత చదువుకుని ఇలాంటి పరిస్థితుల్లో అంటే ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక చనిపోవటం అనేది మరి ఆ కుటుంబానికి ఎంత క్లిష్ట పరిస్థితో ఒకసారి ఆలోచన. అదే ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ ఉంటే గనక సేఫ్ జోన్లో ఉండేవాడు. అంటే అల్టిమేట్గా నేను చెప్పేది ఏంటంటే మీ లైఫ్ సేఫ్ జోన్లో ఉండాలి అంటే ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ నీకు ఉండి తీరాలి, డెఫినెట్గా ఉండి తీరాల్సిందే. అయితే మా తాతల ఆస్తులు ఉన్నాయండి, మాకు బిజినెస్లు ఉన్నాయండి, అవన్నీ పక్కన పెట్టేసండి, అవి మనకు అనవసరం, దాని గురించి ఆలోచన వద్దు. సేఫ్ జోన్లో ఉండాలంటే ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ ఉండి తీరాలి. మరి గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు లేవా అంటే మ్యాక్సిమం ఉండవు, వాళ్ళు వాళ్ళు చేసుకునే పరిస్థితులను బట్టి ఉండొచ్చు. సో అది పక్కన పెట్టేస్తే పరిస్థితి అది. మరి ఈ ఇమేజ్ ఎందుకు చూపిస్తున్నాను అంటే మీకు ఈ ఇమేజ్ చూడగానే మీకు ఒక కొటేషన్ గుర్తు రావాలి. ఆ కొటేషన్ మాకెందుకని మీకు అనుకోవచ్చు, ఉంది, సంబంధం ఉంది. ఈ కరోనా మహమ్మారి మనకు నేర్పినటువంటి పాఠాలు అన్నీ ఇన్ని కాదండి. ఇది చూడగానే మీకు ఒక కొటేషన్, ఏంటా కొటేషన్? టెన్షన్ ఎందుకు దండగా, క్రేన్ ఒక్క పలుకులు ఉండగా. ఈ కొటేషన్ పెట్టినటువంటి ఆ కంపెనీ యజమాని గ్రంథి సుబ్బారావు గారండి. సో ఆయన కూడా ఆర్థిక ఇబ్బందులను తట్టుకోలేక ఒకరోజు ఒక నదిలో దూకి ఆత్మహత్య చేసుకుందామని ప్రయాణం అయ్యాడు. సో నది వరకు వెళ్ళాడు. వెళ్ళి తను దూకటానికి సిద్ధమయ్యి ఇలా దూకబోతుండగా పక్కన ఒక పక్షిని చూశాడు. ఆ పక్షి ఒక కొంగ. మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి, కొంగ. సో ఆ కొంగని గమనిస్తే ఆ కొంగలో ఇతను గమనించినటువంటి విషయం ఏంటంటే, ఎందుకో ఆ సమయానికి ఇతను ఆ కొంగను చూసి దూకటం ఆపేశాడు. ఆపేసి దగ్గర దగ్గర కనీసం ఒక గంట పాటు దాన్ని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఎందుకంటే అది ఒంటికాలు మీద నిలబడి ఏమి కదలకుండా అట్లాగే చూస్తూ ఉంది. సో అరగంట గంట తర్వాత ఒక చిన్న చేప వస్తే దాన్ని పట్టుకుని ఎగిరి వెళ్ళిపోయింది. ఈయన ఒక్కసారి ఆలోచించాడు, అసలు ప్రపంచంలో విజ్ఞత గల జీవి మనిషి. ఒక మనిషి పుట్టక పుట్టి నేను ఆర్థిక ఇబ్బందులను తట్టుకోలేక ఇలా చనిపోవడమా అనే చిన్న ఆలోచన వచ్చింది. ఎవరిని చూసి వచ్చింది? కొంగని. ఎందుకంటే దానికి దొరికింది ఒక చిన్న చేప అండి, ఇంత చేప. అంటే తన కడుపు నింపుకోవటానికి గంట సేపు వెయిట్ చేసి ఒక చిన్న చేప ముక్కని పట్టుకుని ఆనందంగా ఆ కొంగ ఎగిరిపోయింది. నేనేమో ఇలా ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక ఏది చేసినా దేనికండి, పొట్టతిప్పల కోసమే కదా, ఏది చేసినా మనం పొట్టతిప్పల కోసమే చేసేది. సో నేను ఇలా చనిపోవటమా, ఇది కరెక్ట్ కాదు అని వెనక్కి వచ్చాడండి. వెనక్కు వచ్చి ఒక్క పలుగుల కంపెనీ పెట్టడం జరిగింది. అందుకే చూడండి, అతను పెట్టినటువంటి కంపెనీ క్రేన్, గ్రంథి సుబ్బారావు గారు అండి. కావాలంటే మీరు యూట్యూబ్లో చెక్ చేసుకోవచ్చు, క్రేన్. అందుకే తన జీవితాన్ని మలుపు తిప్పినది ఎవరు? ఒక కొంగ, క్రేన్. అందుకే చూడండి, దీని మీద మీకు కొంగ బొమ్మ కనిపిస్తుంది చూడండి, ఏది చూసుకున్నా సరే కొంగ బొమ్మ కనిపిస్తుంది. అంటే తన జీవితాన్ని మార్చినటువంటి పక్షి కొంగ కాబట్టి దానికి గుర్తుగా అతను ఈ కొంగ సింబల్ అనేది పెట్టుకోవడం జరిగింది. మరి ఎక్కడ ఏ శుభకార్యాలు ఉన్నా సరే ఇది ఉండాల్సిందే, ఇది అందరికీ తెలిసిన విషయమే. అంటే ప్రకృతి నుంచి కొంత నేర్చుకోవాలని దాని అర్థం. అదే అతను ఆర్థిక ఇబ్బందులను లేదా మానసిక సమస్యలను తట్టుకోలేక చనిపోతే మరి ఈరోజు ఈ కంపెనీ లేదు. ప్రస్తుతం వీళ్ళ కుమారుడైనటువంటి గ్రంథి కాంతారావు గారు ఈ కంపెనీని కోట్లలో టర్న్ ఓవర్ చేస్తున్నారండి. మంచి క్వాలిటీ ఉంటుంది, అందరికీ చాలా పరిచయం ఉన్నటువంటిది. ఎందుకు చెప్పానంటే ఆర్థిక ఇబ్బందులను తట్టుకోలేక చనిపోదామనుకుని వెళ్ళినటువంటి వ్యక్తి ప్రకృతిని గమనించి వెనక్కి వచ్చి కంపెనీ పెట్టి మరి ఎంత డెవలప్ అయ్యారో ఒక్కసారి చూడండి. ఇది నేను చెప్పడానికి నా ఉద్దేశం ఏంటంటే, ఆర్థిక ఇబ్బందులను తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవటం అనేది కరెక్ట్ కాదు. ఏదో ఒక మార్గం ఉంటుంది. ప్రకృతిలో పుట్టినటువంటి ప్రతి జీవికి పరిస్థితులు అనుకూలంగా ఉండవు.
మనుషులైనా ఏ జీవైనా సరే. అయితే ఒక్క మనిషి తప్ప మిగిలిన జీవులన్నీ కూడా ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకుంటాయి, ఒక్క మనిషి తప్ప. కాబట్టి దీనిలో ఉన్నటువంటి మీనింగు మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను.